నమస్తే దోస్తులు, గల్ఫ్లో డ్రైవింగ్ చేసే వాళ్ళకు అల్కా ఉంటుందిరా, మంచిగా ఉంటుందిరా అని అంటారు. నేను కూడా ఇంటికాడ ఉన్నప్పుడు గట్టిన అనుకున్నా, ఏమో గల్ఫ్లో మంచిగా డ్రైవర్ అల్కా ఉంటుందట్రా అని, గల్ఫ్కి పోదాం రా అని చెప్పి వచ్చినాకలా ఏర్పడ్డది. అమ్మ ఇక ఇక్కడ పనులు ఎట్లా ఉంటాయంటే, పొద్దుగాల లెవ్వంగానే మనం బండి తుడుచుకోవాలా, మళ్ళీ కపిల్ గాడి బండి ఉంటే కపిల్ గాడి బండి తుడాలా, అవసరమైతే కడుగుమంటారు, 10-15 నిమిషాలలోనే బండి కడిగాయి అని చెప్పి ఫోన్ చేస్తారు. ఇక మళ్ళీ వచ్చి బండి చాలు చేయాలా, స్కూల్కి పోవాలా, ఆ స్కూల్ ఈ స్కూల్ 2-3 స్కూల్ ఉంటాయి, మేడం నా ఆఫీస్లో దించాలా. మళ్ళీ ఇంటికి పోయినామా ఒక అర్ధగంట మనం బియ్యం పెట్టంగానే మళ్ళీ ఫోన్ వస్తుంది, మళ్ళీ రా అని అంటారు. మళ్ళీ ఉరకాలా, మళ్ళీ ఉరుకుతా పోయి మళ్ళీ రావాలా, మళ్ళీ వచ్చి తింటామలేమో మళ్ళీ ఫోన్ చేస్తారు. అస్సలే తిరముంచ డ్రైవర్కు. మళ్ళీ 2-3 బండ్లు ఉంటాయి రోజు కడుక్కున్నది. అంటే మన ఈ పనులు చేయంగా వీళ్ళని దింపంగా 2-3 బండ్లు కడగాల. మళ్ళీ ఏం చేయాలంటే వాళ్ళు దుకాణంలో కొమ్మని తోలేస్తారు. కొంచెం డ్రైవర్ రెస్ట్ ఉన్నారనుకో వాళ్ళకు గులగులగులు లేస్తుంది, ఇక తిమ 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 అంటది. ఇగో నడు డ్రైవర్ బకాలకు అంటారు. మళ్ళీ రెస్టారెంట్లకు లొకేషన్లు పెడతారు, రెస్టారెంట్లకు అంటారు. మళ్ళీ అటు ఉరకాల ఇటు ఉరకాల, అవ్వ తినదాలి కూడా టైం దొరకది. మనం అండంగా అండంగానే ఫోన్ చేస్తారు, నడు అని అంటారు. మళ్ళా ఇటు పో అటు పో ఇవే అవత్తలు పెడతారు. మనకు ఇప్పుడు అనిపిస్తుంది అంటే ఎందుకు వచ్చిండ్రా అంట. ఇగో ఇట్లా పార్కింగ్లో నేను వచ్చి ఇప్పుడు 3 గంటలు ఆయా వెయిట్ చేస్తున్నా, ఇంకా వత్తలేదు. చూసు ఇగో ఇంత పార్కింగ్లో 3-4 గంటలు వెయిట్ చేయాలి. చేసినామా మళ్ళీ అయినా కానీ వీడు మంచోడని ఎప్పుడు అనరు. మనము మంచిగా పని చేసినామనుకో సతీష్ కోయిష్ మియా మియా అని అంటారు, అంటే మంచోడు అని అంటారు. ఇక మనది ఏదైనా చిన్న మిస్టేక్ అయిందనుకో ఓ మొత్తం పీక్కొని పందిరేసేస్తారు, ఏ నువ్వు మంచోడి కావు, నువ్వు ఇది అది ఇది అని అంటారు. అప్పుడు మన కోపం వస్తుంది. కానీ ఏం చేస్తాం, మన బాధలకు మన అవస్థలకు ఇక్కడ వచ్చి పని చేస్తున్నాం కాబట్టి చేసుకోవాలి అన్నట్లు అని ఓపిక పట్టుడు. కానీ అదే ఇంటికాడ అయితే నువ్వు ఎంత పని చేసినా ఎంత డ్రైవింగ్ చేసినా ఇంటికాడ ఫ్యామిలీతో పోయి మనం పొద్దున్న దాకా ట్రాక్టర్ అంతా దున్ని ఎన్ని బిగలైనా దున్ని వచ్చి ఇంటికాడ ఫ్యామిలీతో ఉన్నామనుకో ఆ బాధ అంతా బొక్కలన్నీ నొచ్చుడు కూడా అన్నీ ఆదిమర్చిపోయి సంతోషంగా ఉంటాం. ఈడ మనము అసలు సంతోషంగా ఉండం. వాళ్ళు ఎంత మంచిగా చూసుకున్నా కానీ అటు పో ఇటు పో వాళ్ళు చూసుకోరు. వాళ్ళు డ్రైవర్ని ఎట్లా చూస్తారంటే అంటే వేరే చూస్తారు. గల్ఫ్లో ప్రతి ఒక్క కంపెనీలలోనే డ్రైవర్ కొంచెం మంచిగా ఉంటుంది. కానీ హౌజు డ్రైవింగ్ అంత పాపము ఏడ ఉండదు. అబ్బా దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది. ఇటు పో అటు పో పాపం ఒక్కొక్కళ్ళకు టార్చర్. రూములు చూసిండ్రనుకో మీరు మళ్ళీ మీరు దేశం మళ్ళీ రానే రారు దేశంకు. అంత చిన్న రూములు, బాత్రూమ్ అన్నా కానీ పెద్దగా ఉంటుంది. బాత్రూమ్ ఒక బాత్రూమ్ ఉంటుంది కదా, ఆ బాత్రూమ్ అన్నా కానీ పెద్దగా ఉంటుంది. యూజ్ చేసుకునే అంత ఉంటాయి. బాత్రూమ్ చిన్న చిన్నగా ఉంటాయి, ఆ రూములు చిన్న చిన్నగా ఉంటాయి. అందులోనే వండుకోవాలా, అందులోనే తినాలి. ఒక్కొక్కళ్ళు బాత్రూమ్ మీద చెక్ చేసుకొని వండుకొని తింటారు. అంత ఘోరం ఈ గల్ఫ్లో మాత్రము డ్రైవర్లకు మరీ ఘోరము. మీరు ఈడ మంచిగా ఉంటుందని ఆడ మంచిగా ఉన్నది ఇడిసబెట్టుకొని ఇక్కడికి వచ్చి అస్సలు బాధపడకుండా బాయ్, బాగా ఘోరంగా ఉంటుంది, మామూలుగా ఉండదు డ్రైవింగ్ అంటే. మీకు వచ్చినాక ఏర్పడుతుంది. నేను చెప్పింది అనుకో ఏమంటారంటే ఈడు పోయిండు మంచిగా సంపాదించుకుంటుండు, ఇక మమ్మల్ని అద్దంటుండు అని అనిపిస్తుంది. నాకు కూడా గట్లనే అనిపిస్తుండే. ఇంటికాడ ఉన్నప్పుడు మంది దేశం పోయిన వాళ్ళు చెప్తుండే, అరే ఆడ అవస్థలు ఉంటాయి రే, ఈ అవస్థ ఆ అవస్థ అని అన్నారనుకో, నేను అంటుంటే, అరే నువ్వు పోయి మంచిగా సంపాదించుకున్నారు, నన్ను అద్దంటున్నావు ఆవురా అని అనుకుంటుంటే ఒక్కొక్కళ్ళకు అన్న కూడా. ఇప్పుడు మాత్రం అర్థమవుతుంది, అరే ఆడు చెప్పింది నా కోసమే, కానీ నేను మన్ని ఇనలేను, నీ ఈడ మంచిగుండంగా, ఇంటికాడ మంచిగుండంగా ఈడికి వచ్చి ఇబ్బంది పడేటోళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక్కొక్కళ్ళకు 2 రోజులు కూడా అన్నం తినరు, అంత డ్రైవింగ్ చేస్తారు. మీరు మంచిగుంటే, ఇంటికాడ మంచిగుంటే ఆ ఇంటికాడనే మంచిగుంటుండ్రి భయ్, ఈడికి రాకుండ్లి, అవస్థలు పడకుండ్లి. కానీ ఈడ మొత్తం తెలుస్తుంది అన్నట్లు ఇక కష్టం విలువ ఏందన్నా తెలుస్తుంది. మనం ఇంటికాడ ఎంత కష్టం చేసినా దోస్తులు వచ్చే దావత్ కోతిమి, వాళ్ళు ఇంటికాడ అందరు ఫ్యామిలీతో ఉంటాం కాబట్టి అది ఏం ఏర్పడది, మంచిగా ఉంటుంది. కానీ ఈడ అన్నీ ప్రతి ఒక్కదానికి ఏర్పడుతుంది. ఈ ఫోన్ లేకపోతే గల్ఫ్లో అస్సలే ఉండరు. Phone main. Phone ఉన్నంత రోజులే <laughs> గల్ఫ్లో ఉండు. ఎందుకంటే ఏదైనా చేసినా కానీ ఫోన్లో యూజ్ చేసుకుంటా మంచిగా ఫోన్తోనే టైంపాస్ అవుతుంది. ఇప్పుడు పార్కింగ్లో 3 గంటల, 3 గంటల సంది ఫోనే చూస్తున్నా. ఫోన్ లేకపోతే పిట్టకేసినోడు కదా చూసినట్లనే చూడాలా. ఇది అట్లనే ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనం బండి నడిపేటప్పుడు వీళ్ళు సౌదీ వాళ్ళు ఇక్కడ వీళ్ళకు ఫైన్లు పడ్డా కానీ పరాకు పడది. మనకు ఒక ఫైన్ పడితే జీతం పీకుతుందని మెల్లంగా మనం పోతే ఆడు స్పీడ్ వచ్చి ఇట్లా కట్లు కొట్టుకొని పీకుతారు. అరే మామూలుగా నడపరు డ్రైవింగ్, మనం చూసుకుంటూ నడపాలి. ఒక్క కెమెరా, కెమెరా ఏడున్నది, ఇది ఏడున్నది, అది ఏడున్నది, ఇవన్నీ చూసుకోవాలా. ఏ చిన్న మిస్టేక్ అయినా ఫైన్ పడి పీకుతుంది. ఇప్పుడు ఫైన్ల రేట్లు బాగా అయిపోయినాయి సౌదీలో. ఇప్పుడు కొత్తగా పెంచిళ్ళు, మీకు తెలుసో తెలదో తెలుసుకోండి. సౌదీల రేట్లు మన ఏంది ఇవి, అరే అత్తన్ లేదు. <laughs> ఫైన్ల రేట్లు బాగా పెంచిళ్ళు, జాగ్రత్త బండ్లు నడుపుకోండి. కానీ కారం కటక తిన్నా కానీ మన ఇంటికాడ మనమే ఉండాలి భయ్. ఈ గల్ఫ్ కంట్రీలలో అత్తము కానీ నాలుగు పైసలు కానత్తాయి కానీ అన్నీ బాగా అవస్థ. మంచిగా ఇక ఏం చేస్తావు మరి పరిస్థితి. కానీ మీరు ఇంటికాడ గిన వాళ్ళకన్నా మంచిగా ఉంటే మాత్రం ఇటు రాకుండ్లి, ఇంటికాడనే పనులు చేసుకోండి, మంచిగా ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చి అవస్థలు పడకుండ్లి. ఇప్పుడు చూడు 3 గంటలు ఆయా, 3 గంటలన్నర అయిపోయింది, వెయిట్ చేస్తున్నా పార్కింగ్లో. ఇగో ఇట్లా ఉంటుంది సౌదీలో హౌస్ డ్రైవర్ అది. ఏడైనా గల్ఫ్లో హౌస్ డ్రైవర్ మొత్తం పార్కింగ్లలో వెయిట్ చేసుడు, అది చేసుడు, పండుకోనియరు భయ్. 10 నిమిషాలు పండుకుందామని అనుకుంటే కథం, ఏమా నడు అన్న. మనకు జ్వరం వచ్చింది అనుకో, అరే నాకు జ్వరం వచ్చిందిరా, 2 రోజులు రాను రాను అన్నాం అనుకో, ఓ షీల్ పెనడోల్, పెనడోల్ షీల్, అదా గుడ్ మియా మియా కోయిస్, ఖలాస్ జ్వరం అని అంటారు. జ్వరం పోతుంది, నువ్వు పెనడోల్ తినని అంటారు. అరే అది అయినా తక్కువ అయితలేదురా అని అంటే, రో హాస్పిటల్ అని అంటారు. హాస్పిటల్ పోతే పైసలు ఇయ్యనియ్యరు. కొందరు ఓడు మంచోడు ఉంటే ఆడిస్తాడు, ఇక వేరోడు అయితే ఇయ్యడు, మనమే చూపెట్టుకోవాలా. ఇక వాళ్ళకి గిన జ్వరం వచ్చిందనుకో, ప్రపంచం అంతా తలకిందులు అయినట్లనే, ఏ నడు నడు హాస్పిటల్ పోవాలని చెప్పి తొలకపోయాడు. మనం గంటలు గంటలు వెయిట్ చేస్తాము, ఆడు చూపెట్టుకొని వస్తాడు. అంటే వాళ్ళ పానంకున్నంత విలువ మన పానంకి అస్సలు ఇయ్యరు. అబద్ధం కాదు, అస్సలు ఇయ్యరు. కొందరు చెప్తారు అట్లా ఇట్లా మేడం అని అంటారు, అందరు వేస్ట్. మన ముంగట పస్స పస్స తింటారు కానీ గింత వాటర్ బాటిల్ కూడా ఇయ్యరు. అంత కోయిస్ ఘోరంగా మన పీసినాస్తనం.
అట్లా ఉంటారు. వాటర్ డబ్బా కూడా నువ్వు తిన్నావా అని కూడా అడగడు. నీకు జ్వరం వచ్చిందంటే మళ్ళా నువ్వు తక్కువ అయిందని కూడా నీకు ఫోన్ చేసి అడగరు. నడు నడు నడు, నీకు జ్వరం ఉన్నదా లేదా కథ మా వాని సంబంధం లేదు. ఇంటికాడ వాళ్ళ మనోళ్ళు చచ్చిపోయినా కానీ నువ్వు ఇక్కడ డ్యూటీ వేయాల్సిందే. సొంత ఇంటోళ్ళు చచ్చిపోయినా డ్యూటీ చేయాల్సిందే. అంత ఘోరంగా ఉంటుంది ఇక్కడ. ఏమనుకుంటున్నావు? మస్తు ఘోరంగా ఉంటుంది సౌదీలో. అంటే సౌదీ కాదు, ప్రతి ఒక్క దేశంలో డ్రైవర్ మీద, హౌస్ డ్రైవర్ మీద వాళ్ళని అత్తే ఇట్లనే ఉంటుంది, బాగా ఘోరంగా ఉంటుంది. అల్కా ఉంటుంది అని అనుకుంటున్నావు?